సినిమా ఇండస్ట్రీ అంటేనే రంగుల ప్రపంచం. ప్రస్తుతం ఇక్కడున్న నటీనటులందరూ చాలా లగ్జరీ లైఫ్ని అనుభవిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. వాళ్ళు సినిమా చేస్తూనే షూటింగ్స్కి సమయంలో బిజీగా ఉంటే కొంచెం ఫ్రీ సమయంలో పార్టీలు, పబ్బులు అంటూ చక్కర్లు కొడతారు. ఈ క్రమంలోనే ఇప్పుడున్న జనరేషన్లో కొంతమంది నటీనటులు ఎక్కువగా రేవ్ పార్టీలకి అట్రాక్ట్ అవుతున్నారు. నగర శివారులో ఈ రేవ్ పార్టీలు నిర్వహిస్తూ అక్కడ మద్యం అలాగే డ్రగ్స్ లాంటివి భారీ ఎత్తున తీసుకుంటూ ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియని మత్తులో కొంతమంది నటీనటులు ఊగిపోతున్నారు. రీసెంట్గా బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో తెలుగు నటి అయిన హేమ దొరికిన విషయం మనకు తెలిసిందే. ఇక పోలీసు విచారణలో పాల్గొన్న ఆమెకు సంబంధించిన తుది తీర్పు రావాల్సి ఉంది. ఆ ఘటన గడిచి 2 నెలలు కాకముందే హైదరాబాద్ నగర శివార్లో జరిగిన మరొక rave party కలకలం రేపుతోంది. అసలు విషయంలోకి వెళ్తే హైదరాబాద్లోని మేడ్చల్ జిల్లాలో గల ఘట్కేసర్ నగరంలో రేవ్ పార్టీని నిర్వహించినట్టుగా తెలుస్తోంది. అందులో 10 లీటర్ల మద్యం, 10 బీర్ బాటిళ్లు దొరికాయి. ఇక ఈ రేవ్ పార్టీలో తెలుగు బిగ్ బాస్ షో ద్వారా మంచి ఫేమ్ సంపాదించుకున్న mehboob షేక్ కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అతనితో పాటు కొంతమంది బుల్లితెర నటీనటులు కూడా ఈ రేవ్ పార్టీకి హాజరైనట్టుగా వార్తలైతే వస్తోంది. పోలీసులు ఈ ఘటనా స్థలంలో కొంతమందిని అరెస్ట్ చేసి వారి మీద విచారణ చేపడుతున్నారు. అలాగే ఈ రేవ్ పార్టీని నిర్వహించిన మేనేజర్స్ ని సైతం అరెస్ట్ చేసి వాళ్ళ వెనకాల ఇంకెవరైనా ఉన్నారా అనే విధంగా ఇంట్రాగేషన్ అయితే చేస్తున్నారు. ఇదిలా ఉంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఎవరో ఒకరు ఏదో ఒక రేవ్ పార్టీలో దొరుకుతూ తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పరువును తీస్తున్నారు. ఇక ఇలా చేస్తున్న సమయంలో కొంతమంది వల్ల ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది పరువు పోతుందని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. మరి ఇలాంటి ఈ రేవ్ పార్టీలో పాల్గొన్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటే మరోసారి ఇలాంటి పార్టీలు నిర్వహించడానికి కానీ దాన్ని అటెండ్ కావడానికి కానీ ఎవరు పెద్దగా ఆసక్తి చూపించరు. లేకపోతే ప్రతి వారం ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉంటాయి. వీటిని అరికట్టాలంటే మాత్రం పోలీసు వ్యవస్థ మరింత కఠిన చర్యలు తీసుకుంటూ ముందుకు సాగాల్సిన పరిస్థితి నెలకొంది. గతంలో కూడా చాలామంది సెలబ్రిటీలు ఈ రేవ్ పార్టీలకు అటెండ్ అయి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రేవ్ పార్టీల ద్వారానే ఇప్పుడున్న యూత్ కూడా డ్రగ్స్కి నిదానంగా అలవాటు పడుతున్నారు. ప్రస్తుతం హైదరాబాద్లో రేవ్ పార్టీలతో పాటు డ్రగ్స్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. చాలామంది కాలేజీ పిల్లలు సైతం డ్రగ్స్కి బానిసలుగా మారుతున్నారు. ఆ డ్రగ్స్ని కొనడానికి కావాల్సిన డబ్బులని సంపాదించుకోవడానికి నిజంగానే దొంగతనాలు కూడా చేస్తున్నారు. ఈ రేవ్ పార్టీలు డ్రగ్స్ మీద ప్రభుత్వం దృష్టి పెట్టి కొన్ని కఠిన చర్యలు చేపడితే బాగుంటుందంటూ సగటు జనాలు సైతం వాళ్ళ అభిప్రాయాలని తెలియచేస్తున్నారు.